జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన కవితా సంపుటి దూరాలను దూసుకొచ్చి నుండి కవిత. కవితా శీర్షిక ఆత్మరూపిణి. రచన డాక్టర్ సి నారాయణ రెడ్డి. పఠనం నాగులవంచ కవిత. నేను శ్వాసిస్తే ఆ వేళ్ళు భాషిస్తాయి. నేను ఉన్మాదిలా శాసిస్తే ఆ కళ్ళు అపార పారవశ్యాన్ని వర్షిస్తాయి. ఆ కంఠం ఈ పరిసరాల్లో లేకున్నా, కాలం వాలలేనంత సుదూరాల్లో ఉంటున్నా నా స్మృతులను శృతులుగా పలికిస్తూనే ఉంది. మోగకేం చేస్తాను? దేహం ఉద్విగ్న జలధిలా పొర్లిపోతుంటే, ఊహలు మబ్బుల పాటకచేరీలో రాగమూర్తులై ఉబికిపోతుంటే, నేను శిరస్సు వంచేది ఆత్మస్థైర్యాన్ని పిడికిట్లో పట్టుకున్న ఆ వినమ్రతకే. నేను పసివాడిలా గిలగిలలాడిపోయేది ఆ ఒకే ఒక్క కన్నీటి చుక్కకే. నేను మనసు మూసుకొని పడుకుంటే ఛాయలా తలుపు తడుతుంది తాను. కలల వలలను విదిలించుకొని పిలుస్తాను, ఓ ఆత్మరూపిణి, ఎక్కడా నువ్వెక్కడా అని. ఏమిటా వెర్రి ప్రశ్నలు? ఇక్కడే తన కదిలే అడుగుల్ని వదిలి వెళితే. నిజానికి ఆత్మీయతకు పరిధి ఉంటుందా? నివాస నిలయాలు ఏవైనా శ్వాసల వంతెనలపైన కలుసుకుంటూ ఉంటాం. ఏ ఏ డిజిటల్ జన్మలెత్తినా అక్షరాలుగా అవతరిస్తూనే ఉంటాం.